విలేకరులపై దాడి చేయడం సిగ్గుచేటు. సి. బెలగల్ విలేకరులు. సి. బెలగల్ మద్దికేర మండలంలో పనిచేస్తున్న ఆంధ్రజ్యోతి విలేకరి వీరశేఖర్ను పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కంగాటి శ్రీ దేవమ్మ గారి వర్గీయులు గృహ నిర్మాణానికి నిమిత్తం అక్రమాలకు పాల్పడ్డారని ఆంధ్రజ్యోతి దినపత్రికలో కథనం రావడంతో దానిని జీర్ణించుకోలేక మద్దికేర గ్రామంలో కవరేజ్ కోసం వెళ్లిన ఆంధ్రజ్యోతి విలేకరి వీరశేఖర్పై దాడిని ఖండిస్తూ విలేకరులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సమావేశంలో కర్నూలు జిల్లా మైనార్టీ కార్యదర్శి దూదువలి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విలేకరులకు రక్షణ లేదు అని విలేకరుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ కృష్ణమూర్తికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో విలేకరులు పకీరన్న, గిడ్డయ్య, రంగన్న, రాజశేఖర్, భాస్కర్, మహేష్ పాల్గొన్నారు.
అలాంటి దాడులు పాల్పడిన సమస్య పైన చాలా మాకు చాలా బాధాకరం ఉంది. ఈ విధంగా ఈ చట్టం నిరుద్యోగం పైన వాళ్ళు ఈ సమస్యల పైన చాలా దాడులు చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళపైన కఠినమైన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను జిల్లా మైనార్టీ కార్యవర్గ సభ్యునిగా నేను ఖండిస్తున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరియు ఇక్కడ వచ్చిన విలేకరులకు, నేను మండల తెలుగుదేశం నా కుటుంబ సభ్యులకు, మన కర్నూలు జిల్లా నాయకులకు తెలుగుదేశం పార్టీ పైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏపీడబ్ల్యూజే
జై జిందాబాద్, జిందాబాద్.
ఏపీడబ్ల్యూజే.